ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఒవైసీ, ఆయన సోదరుడు అక్బరుద్దీన్ ఒవైసీలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక అక్బరుద్దీన్ ఒవైసీ ఒక అడుగు ముందుకు వేసి తన మీద తూటాల వర్షం కురిపించండి, తన మీద మానవ బాంబులేయండి, తనని ఉరితీయండి, తనని కత్తులతో పొడవండి, కానీ తాను నెలకొల్పిన పేదల కోసం తాను నెలకొల్పిన ఫాతిమా విద్యా సంస్థను మాత్రం ఏమీ చేయొద్దు, కూల్చొద్దు అనే అంశాన్ని ఆయన స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే హైడ్రా ద్వారా చెరువులను ఆక్రమించి ఏదైతే భవంతులు నిర్మించారో, భవనాలు నిర్మించారో, ఇతర ఫంక్షన్ హాల్స్ నిర్మించారో వాటన్నిటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చివేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే సల్కం చెరువుని దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు ఎకరాలున్న ఈ చెరువుని అందులో పన్నెండు ఎకరాలు ఆక్రమించుకొని ఫాతిమా విద్యా సంస్థలని అక్బరుద్దీన్ సోదరులు నిర్మించారు అనే ఆరోపణ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఆ ఫాతిమా విద్యా సంస్థకు సంబంధించిన ఆ భవంతిని కూడా హైడ్రా కూల్చివేస్తుంది అనే వార్త వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నిన్న అసదుద్దీన్ ఒవైసీ స్పందించారు. నేడు కొద్దిసేపటి క్రితం అక్బరుద్దీన్ ఒవైసీ స్పందించారు. కావాలంటే నా ప్రాణాలు తీసుకోండి, కానీ నా విద్యా సంస్థని మాత్రం ఏమీ చేయొద్దంటూ ఆయన కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేశారు. అంటే రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో సల్కం చెరువు ఏ విధంగా ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉంది అని చూస్తే గనక ఖచ్చితంగా అక్కడ ఒక పది నుంచి పన్నెండు ఎకరాలు ఆక్యుపై చేసినట్లు, చెరువు కుంచుకుపోయినట్టుగా కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎవరు, దీనికి కారణం ఎవరు అని గనక లో వివరాల్లోకి వెళితే ఆ చెరువుని సుమారు పది నుంచి పన్నెండు ఎకరాలు ఆక్రమించుకున్నారు ఒవైసీ సోదరులు అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎవరైనా ఎంతటి వారైనా ఆక్రమణలకి బఫర్ జోన్ ఎఫ్టీఎల్ ల్యాండ్స్ని ఆక్యుపై చేసుకున్న ఎవరైనా, ఎంత రాజకీయ పలుకుబడున్న నాయకుడైనా ఆ అక్రమ కట్టడాలను కూల్చివేస్తాం అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. ఇందుకు తగ్గట్టుగానే ఫాతిమా విద్యా సంస్థని కూడా కూల్చివేస్తుందా లేదా అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఒవైసీ ఒవైసీ చేస్తున్న విజ్ఞప్తులకి కాంగ్రెస్ ప్రభుత్వం అంగీకరిస్తుందా, తల ఒగ్గుతుందా చూడాలి. ఇక ఈరోజు అక్బరుద్దీన్ చేసిన వ్యాఖ్యల పట్ల కూడా ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైడ్రా ఏం చేస్తుంది? అక్బరుద్దీన్ చేసిన విజ్ఞప్తిని కానీ, ఆయన చేసిన కమెంట్స్ని కానీ, ఆయన చేస్తున్న డిమాండ్స్ని కానీ ఆ హైడ్రా తలొగ్గుతుందా? కాంగ్రెస్ పార్టీ ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుంది ఇదే హైడ్రాకి అనే అంశం పట్ల ఉత్కంఠ నెలకొంది.